ఐక్యరాజ్య సమితి గుర్తింపుతో ప్రతి సంవత్సరం జూన్ 21వ తేదీన జరుపుకునే ప్రపంచ యోగా దినోత్సవాన్ని ఈసారి సూళ్లూరుపేటలో అత్యంత ఉత్సాహంగా నిర్వహించారు. దేశవ్యాప్తంగా ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు మే 21 నుండి జూన్ 21 వరకు నెల రోజుల పాటు యోగాంధ్ర పేరిట ప్రత్యేక యోగా కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమాలకు సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవెల విజయశ్రీ మద్దతుతో మున్సిపల్ కమిషనర్ చిన్నయ్య సమన్వయంతో వివిధ కార్యాచరణలు చేపట్టారు.
అందుకే మన ముఖ్యమంత్రి గారు ఈరోజు ప్రధానమంత్రి గారిని అడిగారు, యోగాని.
వచ్చారు. అందరూ కూడా వరుస ఉంది, వరుస చూసి వరుస ప్రకారం వచ్చి నిల్చుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గాలి పీలుస్తూ వదులుతుండండి. గాలి పీల్చుకుని చేతులు పక్కకి. నడుములు వంచండి. అరిచేతులు తల నుదురు నేలకు తగ్గే ప్రయత్నం. ఎంతవరకు వాళ్ళైతే అంతవరకు చేయండి. చేయి బాగా సాగాలి, చేయి బాగా సాగాలి.
మన ప్రియతమ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు.